హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పండు వంకాయలతో నిలవ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూద్దాం. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి అండి. చాలా తక్కువ మందికి ఈ పచ్చడి తెలుసు అన్నమాట. కానీ చేసుకున్నారు అంటే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మీ పికిల్స్ లిస్ట్లో ఈ పచ్చడి కూడా ఉంటుంది. టేస్ట్ అంత బాగుంటుంది. నేను ఇక్కడ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అన్నవి షేర్ చేస్తున్నానండి. మరి తయారీ విధానం చూద్దామా? ముందుగా ఇలా పండు వంకాయలు తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని పుచ్చులు ఏమన్నా ఉంటే ముందే తీసేసుకొని దాని తర్వాత మనము మెజర్మెంట్ అన్నది తీసుకోవాలి. వీటిని వాష్ చేసుకున్న తర్వాత తడన్నది అస్సలు లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తుడిచిపెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా మీరు చూస్తున్నట్టుగా మీడియం సైజులో పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పచ్చడికి ముక్కలు మినిమం ఈ సైజులో ఉండాలన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కూడా నేను మెజర్మెంట్ తీసుకున్నానండి. దగ్గర దగ్గర కరెక్ట్గా 1.5 కేజీ ఉన్నాయన్నమాట. సో నేను ఇప్పుడు పచ్చడి చెప్పే అన్నీ కూడా 1.5 కేజీ మెజర్మెంట్స్. ఇప్పుడు దీంట్లోకి ఒక 200 గ్రామ్స్ ఉప్పు అన్నది మనం వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే చాలా మంచిది. మీ దగ్గర కనుక కల్లుప్పు లేదు, నార్మల్ ఉప్పే కనుక ఉంటే కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి ఒక హాఫ్ నుంచి 1 టేబుల్ స్పూన్ పసుపు వరకు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు చక్కగా ముక్కలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 300 గ్రాములు చింతపండు అండి. దీంట్లో పిప్పన్నది తీసేసి గింజ కూడా తీసేసి పెట్టుకున్న చింతపండు అనమాట. ఇప్పుడు మనం వేసుకున్న చింతపండు కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ ముక్కలని మనం వేసుకున్న చింతపండుతో 3 రోజులు ఊరనివ్వాలి. అంటే మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఒక 3 రోజులు ఈ ముక్కలని ఇలానే ఊరనివ్వాలన్నమాట. ఒక 3 రోజుల తర్వాత చూస్తున్నారు కదా, ముక్కలన్నీ చక్కగా చింతపండు ఉప్పు పసుపులో ఊరిపోయాయండి. ఇప్పుడు మనము దీంట్లో నుంచి ముక్కలని సపరేట్గా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ సపరేట్గా తీసి పక్కకి పెట్టుకున్న తర్వాత ఈ ముక్కలని దగ్గర దగ్గర ఒక 1.5 అవర్, 45 మినిట్స్ నుంచి ఒక 1.5 అవర్ వరకు మనము ఎండలో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండులోకి 250 గ్రాములు, నేను ఇంట్లో కొట్టించిన కారం వాడుతున్నాను కాబట్టి 250 గ్రాములండి. మీరు బయట తీసుకునేదైతే దగ్గర దగ్గర ఒక 300 గ్రామ్స్ పడుతుంది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మనకి మిక్సీ వేసుకునేటప్పుడు ఒకటేసారి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా 2 వాయిల కింద మనం మిక్సీ వేసుకోవటం వల్ల చింతపండు అన్నది మనకి మెత్తగా నలుగుతుందనమాట. మీరు మిక్సీ వేసుకునేటప్పుడు పచ్చడి కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే వేడి వేడి నీళ్లు మాత్రమే దీంట్లో పోసుకుంటూ కలుపుకుంటూ మనము పచ్చడి అన్నది మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనం పచ్చడి అన్నది మిక్సీ వేసుకోవాలండి.
ఇప్పుడు మనం పచ్చడికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఇలా ఒక మూకిడిలోకి 1.5 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత 150 గ్రామ్స్ చిన్నులపాయలు, తోలు తీయకుండానే ఉన్న చిన్నులపాయలు అన్నమాట. వీటిని దీంట్లో వేసుకొని కచాబిచాగా మనం మిక్సీ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్న మసాలాని మనం ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చడి జార్లో కొంచెం పచ్చడి తీసుకొని ఈ మసాలా దాంట్లో వేసేసుకొని ఒక 2-3 సార్లు, అంటే 2-3 సార్లు పర్ల్స్ ఇస్తే సరిపోతుందన్నమాట. దానికన్నా ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఆ మసాలాని కూడా ఈ పచ్చళ్ళలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఎండలో పెట్టుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని పక్కకి పెట్టి ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేసుకొని పోపు అన్నది పచ్చితనం అన్నది అసలు ఎక్కడా లేకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకొని పసుపు ఫ్లేవర్ కూడా, అంటే పసుపు పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మీకు కావాల్సినంత పచ్చడి మాత్రమే తీసుకొని ఇలా తాలింపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు పచ్చడి అన్నది ఎలా ఉందో అలా స్టోర్ చేసేసుకోవచ్చండి. కావాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇలా కొంచెం కొంచెం పచ్చడి తీసుకొని తాలింపు వేసుకోవటం వల్ల ఎప్పటికప్పుడు, అంటే సంవత్సరం మొత్తం కూడా పచ్చడి అన్నది చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి. చూసారా ఎంత ఈజీగా మనం పండు వంకాయలతో సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి చేసుకోవచ్చో. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అని మీ వాల్యుబుల్ కమెంట్స్ కింద కమెంట్ సెక్షన్లో ఇవ్వటం మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.